అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు చూద్దామండి. చివరి వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు కొత్త వాళ్ళకి ఈ వీడియో లింక్ షేర్ చేయండి. మీ కాంటాక్ట్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ప్రతి లైకు ఇంపార్టెంటే. ఒక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే సునీత విలియమ్స్ దాదాపుగా 9 నెలలు అవుతుంది అంతరిక్షంలోకి వెళ్ళి అక్కడే ఉండిపోయారు. సో ఆమెను తీసుకురావడానికి క్రూ 9 వ్యోమగాములు ఒక నలుగురు అక్కడికి వెళ్ళారు. సో ఇప్పుడు వాళ్ళతో కలిపి ఆమె తిరిగి వచ్చేస్తున్నారనమాట. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్తో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు వారం రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమికి తిరిగి వచ్చింది. నాటి నుంచి సునీత విల్మోర్లు ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయారు. సో వాళ్ళిద్దరినీ కూడా తీసుకురావడానికి నలుగురు వ్యోమగాములతో నింగిలోకి పయనమైన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూకక్షలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. దీంతో 9 నెలలుగా అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు కొద్ది రోజుల్లో భూమికి తిరిగి రావడానికి వీలు కలుగుతుంది. ఇది గుడ్ న్యూస్ కదా. అందుకే ఆల్మోస్ట్ అన్ని పత్రికల్లో కూడా బ్యానర్లో వేశారనమాట, పైన వేశారు. ఇక రైతుల గోడు వినండి సార్ అని ప్రభుత్వానికి సూచనప్రాయంగా ఈనాడులో ఒక వార్త రాశారు. అదేంటంటే కంది, శనగ, జొన్న, పెసర, మినుము దేనికి కూడా గిట్టుబాటు ధరలు లేవు. వీటి విషయంలో ఏం జరుగుద్దంటే ఉత్పత్తి వచ్చే టైంకి కృత్రిమ కొరత, డిమాండ్ సృష్టిస్తారు. అంటే అందరూ సిండికేట్ అయిపోయి రేటు లేకుండా చేసేస్తారనమాట. వీటిని తక్కువ రేటు కొని దాచుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడైతే వీటి అవసరం ఉంటుందో, అన్సీజన్ ఉంటుందో, పంట రాదో అప్పుడు కృత్రిమ డిమాండ్ సృష్టించి రేటు పెంచేస్తారు. ఇది సిండికేట్ల మాయాజాలం. దళారులు అందరూ సిండికేట్ అయితే దాని పర్యవసానం ఇదే. పంట వచ్చినప్పుడేమో రేట్ ఇవ్వరు, పంట లేదు అన్సీజను అనుకున్నప్పుడేమో వాళ్ళు దాచుకున్న సరుకు తీసి కృత్రిమంగా రేటు పెంచేస్తారు, డిమాండ్ సృష్టిస్తారు. అది ఉల్లిపాయల విషయంలో అదే జరుగుద్ది. అందుకే ప్రతి సంవత్సరం సెప్టెంబరు, అక్టోబర్ నెలలో ఉల్లిపాయలు విపరీతంగా పెరుగుతాయి, రేట్లు పెరుగుతాయి. టమాటా విషయంలో అదే జరుగుద్ది. టమాటా పంట వచ్చినప్పుడేమో రైతులు కేజీ రూపాయికి, 2 రూపాయలకి, 3 రూపాయలకి అమ్ముకోవాల్సి వస్తుంది. అవే టమాటాను మనం అక్టోబర్, జూలై కొన్ని నెలల్లో, కొన్ని సమయాల్లో కేజీ 80 ఇచ్చి 100 రూపాయలు ఇచ్చి కొనాల్సి వస్తుంది కదా. ఇదంతా కూడా ఈ మార్కెట్లో దళారులు ఈ సిస్టమ్ అలా అలవాటు అయిపోయిందనమాట.
చూడండి, కంది, శనగ, జొన్న, పెసర, మినుముకు గిట్టుబాటు ధరలు, గిట్టుబాటు కాని ధరలు. మిరప కాస్త పెరిగినా దక్కని ఊరట. మార్కెట్ కొనుగోలు అంతంత మాత్రమే, అది సమాచారం కరువే. అయినా ధరలు బాగున్నాయంటూ అధికారులు నివేదికలు. వ్యవసాయ మంత్రికి తెలియకపోతే ఎలా? ప్రజాప్రతినిధులకు పట్టడం లేదంటున్న అన్నదాతలు. మంత్రులు పనిచేస్తే కదా, వాళ్ళ శాఖల్లో మంత్రులు ఏమైనా పనిచేస్తున్నారా? నటిస్తున్నారు. అధికారులు నటిస్తున్నారు, మంత్రులు నటిస్తున్నారు. సీఎం గారిని ఎలా సాటిస్ఫై చేయాలి, సీఎం గారిని ఎలా పొగడాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎలా పొగడాలి, అంతా బాగుంది అని చెప్పి ఎలా నటించాలి అనేటట్టు ఉన్నదన్నమాట సిస్టమ్. బ్యాక్ ఎండ్లో జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి. మార్కెట్ ధరలు బాగున్నాయని, మద్దతు ధర కంటే ఎక్కువగానే లభిస్తోందని అధికారులు చెబుతున్నారు. సీఎం యాప్ అగ్రి వాచ్ లెక్క ఇది అంటూ నివేదికలు కూడా ఇస్తున్నారు. పండించిన రైతులు మాత్రం తమకు మద్దతు ధర దక్కడం లేదని గొగ్గోలు పెడుతున్నారు. అయినా అధికారుల లెక్కలు తప్పితే వాస్తవం ఏంటన్నది ప్రభుత్వం దాకా వెళ్ళడం లేదు. రైతులకు ఎంత ధర దక్కుతోందని తెలుసుకునే తీరిక ఎమ్మెల్యేలు, ఎంపీలకు లేదనే మాట వినిపిస్తోంది. ఎమ్మెల్యేలకు ఎందుకు తీరుకుంటుంది? వాళ్ళు ఎక్కడి నుంచి ఎంత కమిషన్ వస్తుంది, ఎవరి మీద ఎలా వేధించాలనే పనిలో ఉన్నారు కదా. క్షేత్రస్థాయి పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళదామనే ఆలోచన వారిలో కొరవడింది. దీంతో కంది, శనగ, మినుము, పెసర, జొన్న పంటలను సాగు చేసిన రైతులు గోడు పట్టించుకునే వారే కరువయ్యారు అని, దేనికి మద్దతు ధర లేదు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఈనాడులో చాలా అర్థవంతమైన వార్త రాశారు అన్నదాతల కోసం. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది ఈ ఇష్యూ చెప్పినా నేను వీడియో చేస్తే పెద్దగా ప్రభుత్వం రెస్పాండ్ అవ్వదండి, ఎందుకంటే మనది కంప్లీట్గా కూడా పొలిటికల్ అనాలిసిస్ అయితేనే అందరూ చూస్తారు, పట్టించుకుంటారు. ఈ సమస్యల మీద నేను గతంలో 2-3 వీడియోలు చేశాను, మిర్చికి సంబంధించి, కందికి సంబంధించి చేసినప్పుడు ప్రభుత్వం పెద్దగా రెస్పాండ్ అవ్వాలి. అదే ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో రాస్తే అమ్మో పెద్ద వార్త, పెద్ద పత్రికలు ఎక్కువ మంది చూస్తారని ప్రభుత్వం కూడా భయపడద్దు. ఇమీడియట్గా దీని మీద చూడండి, ఈరోజు రివ్యూ పెడతారు, రివ్యూ పెట్టి రేపు ఏదో సొల్యూషన్ చూపిస్తారు. రైతులకైతే ఈ సమస్యలు ఉన్నమాట వాస్తవం. ఇక రాజధాని పనులకు 11,000 కోట్ల హడ్కో రుణం, సీఎం చంద్రబాబు సమక్షంలో సిఆర్డీఏ హడ్కో ఒప్పందం. రాజధానిలో పనులకు 11,000 కోట్ల రుణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో సిఆర్డీఏ హడ్కో ఒప్పందం చేసుకున్నాయి. ఉండవల్లి నివాసంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ, హడ్కో సీఎండి సంజయ్ కులశ్రేష్ఠ, పురపాలక అధికారులు పాల్గొన్నారు. ఈ రుణ మంజూరుకు జనవరి 22న ముంబైలో జరిగిన సమావేశంలో బోర్డు ఆమోదం తెలిపింది. అందుకు అనుగుణంగా ఇప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నారు. సో హడ్కో నుంచి, ఏడీబీ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి రుణాలు తీసుకొని ఆ రుణాలతో అమరావతి నిర్మాణం చేపట్టి అమరావతి నుంచి వచ్చిన ఆదాయం ద్వారా భవిష్యత్తులో ఆ రుణాలు తిరిగి చెల్లిస్తారు. అదే సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే. అమరావతికి సంబంధించి ఈ ఆర్థిక ప్రణాళికలన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఈవెన్ మన ఇంటికి సంబంధించి కూడా, మన ఇళ్ళకు సంబంధించి కూడా మనం ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటేనే తక్కువ సంపాదించినా సంతోషంగా ఉండొచ్చు. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ముఖ్యం.
సో ఇలా మనకి ప్రతి ఒక్కరికి వీలైనంత మేరకు మనకు ఫైనాన్షియల్ అడ్వైజర్లు ఉండాలి, ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు ఉండాలి. అలా ఉంటే బాగుంటుంది. సో మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ఫైనాన్షియల్ ప్లానర్ కావాలి అంటే ఆర్థికపరమైన అవగాహన కల్పించడానికి, లేదా మీరు పెట్టుబడులు ఎక్కడ సురక్షితం, ఎలా అయితే బాగుంటుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పుడు మార్కెట్ ఏంటి, గోల్డ్ ఏంటి, ఎందుకు పెరుగుతున్నాయి, దానిలో మనం ఇన్వెస్ట్ చేస్తే మంచిదా కాదా, ల్యాండ్స్ కొనాలా, లేదా ఏమైనా ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవచ్చా, ఇట్లా దీనికి సంబంధించి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఏం కావాలన్నా, ఆర్థికపరమైన అనుమానాలు ఏవి నివృత్తి చేయాలన్నా వీరభద్రరావు గారని మన సబ్స్క్రైబర్, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయన ఆంధ్రప్రదేశే, తణుకు అటువైపు ఆయనది, కానీ హైదరాబాద్లో ఉంటారు. ఆయన ఒక కంపెనీ కూడా, ఫైనాన్షియల్ లావాదేవీలకు సంబంధించి ఒక కంపెనీ కూడా ఉంది. వీలైతే అతన్ని కాంటాక్ట్ అవ్వండి. అతని నెంబరు 9000598288. వీరభద్రరావు గారు ఈయన పేరు. సో ఇదిగోండి నెంబర్, ఇది 9000598288. ఆయన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నివృత్తి చేసుకోండి. ఆయన ఏమి ఫీజు కమిషను భారీగా తీసుకునే టైప్ కాదు, మానవతా దృక్పథంతోనే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఫైనాన్షియల్ ప్లాన్ అవసరం. తక్కువ సంపాదించినా ఎక్కువ సంపాదించినా మన సంపాదనకు సంబంధం లేకుండా ఫైనాన్షియల్ ప్లాన్ ఉండాలి. ఇక నార్త్ మాసిడోనియా నైట్ క్లబ్లో ఘోర అగ్ని ప్రమాదం, 59 మంది మృతి, 155 మంది గాయాలు. యూరోప్ దేశమైన నార్త్ మాసిడోనియాలో ఓ నైట్ క్లబ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం జరిగిన ఈ దుర్ఘటనలో 59 మంది ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారిలో 39 మందిని గుర్తించారంటండి. చాలా దారుణం కదా. తర్వాత 5 ఏళ్లలో తొలిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్కు ఏపీఆర్సీకి పిటిషన్ దాఖలు చేసిన ట్రాన్స్కో 1059 కోట్లు డిస్కంలకు సర్దుబాటు చేసే ప్రతిపాదన. గత 5 ఏళ్లు విద్యుత్ ఛార్జీలను ఎలా పెంచాలనే గత ప్రభుత్వం ఆలోచించింది. ఏటా ఏదో ఒక పేరుతో ఛార్జీల భారాన్ని వినియోగదారులపై మోపింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఛార్జీలను ఎలా తగ్గించాలన్న ఆలోచన తొలిసారి చేసింది. దీంతో వినియోగదారులకు విద్యుత్ సంస్థలు ఊరట కల్పించాయి. నాలుగో నియంత్రిత వ్యవధి 2019-24 మధ్యలో 1059 కోట్ల ట్రూ డౌన్ను అంటే ఛార్జీల తగ్గింపును ఏపీ ట్రాన్స్కో ప్రకటించింది. అంటే నిజంగా ఛార్జీలు తగ్గిస్తారా? చూద్దాం. రాశారుగా ఛార్జీలు తగ్గిస్తండి, చూద్దాం. ఏదో ఒక దానిలో అడ్జస్ట్ చేసేస్తారా? పేపర్లో కాదు మాకు కావాల్సింది, నిజంగా బిల్లులో తగ్గాలి. 1000 రూపాయలు బిల్లు వచ్చేవాడికి 900 వచ్చినా సంతోషమే, 850 వచ్చినా సంతోషమే, 950 వచ్చినా సంతోషమే.
ఏదో ఒక పేరుతో వేయకుండా ఉంటే చాలు. 75 కోట్ల మాదక ద్రవ్యాలు జప్తు. ఇంత పెద్ద మొత్తంలో దొరకడం కర్ణాటకలో ఇదే ప్రథమం. ఢిల్లీలో తయారీ, బెంగళూరుకు రవాణా. బెంగళూరులో ఉన్న ఇద్దరు విదేశీ మహిళల నుంచి పోలీసులు 75 కోట్ల విలువైన మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారంటండి. అమ్మో. ఈశాన్య రాష్ట్రాల్లో మరో 88 కోట్ల విలువైన మాదక ద్రవ్యాలు సీజ్. నేడు 202 మండలాల్లో వడగాళ్ళు అంటండి. అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఎడిటోరియల్ ఏమి ఇచ్చారు చూద్దాం. ఆరోగ్యానికే కాదు ఆర్థికానికి సత్తువ. వికసిత భారత్ స్వప్న సాకారం బలమైన ఆర్థిక ప్రగతితో పాటు ఆహార పౌష్టిక భద్రతను సాధించడంలో ముడిపడి ఉంది. ఇందులో దేశీయ పౌల్ట్రీ పరిశ్రమకు గణనీయమైన భాగస్వామ్యం ఉన్నా తగిన గుర్తింపు లభించడం లేదు. ఈ పరిశ్రమ ప్రజలకు ప్రోటీన్ ఆహారాన్ని అందించడమే కాకుండా లక్షలాది రైతులకు ఆర్థిక సుస్థిరత కల్పిస్తోందని పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించి ఈనాడులో ఎడిటోరియల్ పేజీలో రాశారు. తర్వాత తాగే నీరు విషయం అని చెప్పి ఒకటి రాశారండి. తర్వాత ఇవన్నీ జిల్లా వార్తలు. మళ్ళీ ఇక్కడికి వెళ్దాం. ప్రింటెడ్ కండరాలు వచ్చేస్తున్నాయి. అమ్మో. రసాయన శాస్త్రంలో ఆ ప్రశ్నకు సమాధానం రాస్తే రెండు మార్కులు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర రసాయన శాస్త్రం ప్రశ్నపత్రం సెక్షన్ బిలో 14వ ప్రశ్నలో a solution of glucose in water is labelled use 100%గా ఇచ్చిన ప్రాబ్లంను WW లేదా WVతో సమాధానం రాసిన వారికి 2 మార్కులు ఇస్తామని ఇంటర్ బోర్డు చెప్పిందంటండి. శిథిల సముదాయాలకు నిధులు దారిపోత, అతిథి గృహాల ఆధునీకరణ పనుల్లో అక్రమాలు, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలే కారణం, భక్తుల ఫిర్యాదుతో సమీక్షించిన టీటీడీ ఈవో. తితిదే పరిధిలో వసతి సముదాయాల ఆధునీకరణ పనులు అక్రమాలకు వేదికగా మారాయి. గత ప్రభుత్వంలో తీసుకున్న అసంబద్ధ నిర్ణయాలతో తితిదే బొక్కసానికి తూట్లు పడ్డాయి. తిరుమలలో ప్రస్తుతం 7,500 వరకు వసతి గదులు భక్తులకు అందుబాటులో ఉండగా గత ప్రభుత్వంలో ధర్మకర్తల మండలి నిర్ణయం మేరకు ఆధునీకరణ 110 కోట్లు వెచ్చించారంటండి ఆధునీకరణ కోసం. అక్కడ చేసేదే ఉండదు కానీ ఇందులో తినేది ఎక్కువ ఉంటుంది. తర్వాత ఖరీదైన చదువులు చదివించలేమని ఇద్దరు పిల్లల్ని హతమార్చి ONGC ఉద్యోగి అంటండి చేసుకున్నారు. ఒక నోటు రాశారు. ఒక నోటు రాసి పిల్లల్ని ఖరీదైన చదువులు చదివించలేము, వాళ్ళ భవిష్యత్తు బాగు చేయలేమని మనోవేదంతో చనిపోయారంట. గంజాయి స్మగ్లర్ల ఆర్థిక మూలాలపై వేటు, వారి ఆస్తులు జప్తు చేయిస్తున్న ఈగల్, కనీసం 100 మంది చేయాలని లక్ష్యం, ఇప్పటికే ఇద్దరు జప్తు, మరో 10 ప్రతిపాదనలు. గంజాయి మాదక ద్రవ్యాల స్మగ్లర్ల ఆర్థిక మూలాలను దెబ్బతీయడం అంటే ఎవరైనా ఆ కేసులో దొరికితే వాళ్ళకి సంబంధించి ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు ఏంటి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏంటి, బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసి వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి అవి చట్టబద్ధంగా సంపాదించినయా, దీనికి సంబంధం లేకుండా సంపాదించినయా అని ప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే మాత్రం అవి సీజ్ చేసేస్తారు. అంత సీరియస్ డెసిషన్ తీసుకుంటున్నారన్నమాట.
తర్వాత ఇప్పుడు సాక్షికి వెళ్దాం. సాక్షిలో చూస్తే సర్కారు బడికి తాళం అని రాశారండి. 60 కంటే తక్కువ మంది విద్యార్థులున్న స్కూళ్ళ మూసివేతకు రంగం సిద్ధం. దీంతో 32,596 ప్రైమరీ స్కూల్లో చదువుతున్న పిల్లలపై ప్రభావం. వీళ్ళు మరీ రాస్తారు. ప్రభుత్వం ఏమో ఒక్క స్కూల్ కూడా మేము మూసివేయము అని పదే పదే చెప్తోంది. మంత్రి గారు ఈవెన్ అసెంబ్లీలో కూడా చెప్పారు, ఒక్క స్కూల్ కూడా మూసివేయకుండానే మేము విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, కొత్త సిస్టమ్ తీసుకొస్తాం అని చెప్తా ఉన్నారు. వీళ్ళేమో స్కూల్స్ మూసేస్తున్నారు మూసేస్తున్నారు అని వారానికి ఒకసారి రాస్తూనే ఉంటారు. విద్యా వ్యవస్థ మీద, వైద్య వ్యవస్థ మీద సాక్షిలో తరచూ వార్తలు రాస్తూనే ఉంటారు. అక్కడ జరిగింది 1% అయితే వీరు రాసేది 50% అబోవ్ ఉంటుంది అనమాట. ఏదో జరిగిపోయినట్టు భయపెడతారు. లోకేష్ గారు, I mean government అయితే మాత్రం ఒక్క స్కూల్ కూడా మూయము అని చెప్తున్నారండి. సాక్షిలో మాత్రం మూసేస్తున్నారు మూసేస్తున్నారని రాస్తున్నారు. ఇందులో ఏది వాస్తవం అనేది తెలుసుకోవడం కూడా అంత ఈజీ కాదు. ఒక విద్యా వ్యవస్థ నిపుణుడితో మాట్లాడాలి, ఏంటో ఇదంతా కూడా మాట్లాడి నేను వీలుంటే ట్రై చేస్తాను. తర్వాత నేటి నుంచి 10 పరీక్షలు 10th class పిల్లలకి ఈ రోజు నుంచి పరీక్షలు జరుగుతున్నాయి. ఆల్ the best పిల్లలందరికీ కూడా. ఎటువంటి ఒత్తిడి లేకుండా ఫీల్ ఫ్రీ, పాజిటివ్ మేనర్లో రాయండి. తర్వాత అమరావతికి హడ్కో రుణం ఓకే. అమరావతిలో 58 అడుగుల అమరజీవి విగ్రహం వచ్చే జయంతి నాటికి విగ్రహ నిర్మాణం పూర్తి. మ్యూజియంగా పొట్టి శ్రీరాములు ఇల్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న పొట్టి శ్రీరాములు జయంతి, ఆ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేశారు. అమరావతిలో 58 అడుగుల, ఆయన 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు కాబట్టి దానికి ప్రతిగా గుర్తుగా 58 అడుగుల అమరజీవి విగ్రహాన్ని నెలకొల్పుతాం అమరావతిలో అని చెప్పి, అలాగే ఆయన పేరిట ఒక మ్యూజియం పెడతామని చెప్పి సీఎం గారు చెప్పారు. మాకు ఎంతో ఇష్టమైన పత్రిక, యాడ్లు ఎక్కువ వేస్తే ఎలా, వార్తలు కదా మాకు కావాలి, మేము ఎంజాయ్ చేయాలంటే. మీరు యాడ్లు. బంగారం పంట పండింది, గోల్డ్ బాండ్లు కొన్నవారికి 193% లాభం. 8 ఏళ్ల క్రితం పెట్టుబడి గ్రాముకు 2943, ఇప్పుడు చేతికి వచ్చేది 8600 పై మాటే. వామ్మో. అమరావతిలో 58 అడుగులు ఓకే. పొట్టి శ్రీరాములు పట్టుదల ఆదర్శనీయం. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో అమరజీవికి నివాళులర్పించిన నేతలు. నేడు పోలవరం ప్రాజెక్టు పనులపై పీపీఏ సమీక్ష. హైకోర్టు, అసెంబ్లీ శాశ్వత భవనాల టెండర్లో షెడ్యూల్ దాఖలకు చివరి రోజు నేడే. 890.70 కోట్ల అంచనాలతో హైకోర్టు శాశ్వత భవనం, 690.55 కోట్ల అంచనాలతో అసెంబ్లీ శాశ్వత భవనం. సో అమరావతిలో ఈ అసెంబ్లీ అండ్ హైకోర్టు భవనాల నిర్మాణానికి సంబంధించి టెండర్లు షెడ్యూల్ దాఖలకు ఈరోజు చివరి రోజు అండి. కర్ణాటక యువతపై అత్యాచారం, గుట్టుచప్పుడు కాకుండా మృతదేహం కర్ణాటక తరలింపు. వారం రోజుల కిందట అన్నమయ్య జిల్లాలో ఘటన. కర్ణాటక యువతపై అత్యాచారానికి పాల్పడి ఆపై హత్య చేశారు. గుట్టుచప్పుడు కాకుండా యువత మృతదేహాన్ని కర్ణాటక రాష్ట్రానికి రాత్రికి రాత్రే తరలించారంటండి.
జగత్ విఖ్యాత్పై సీఎంఓకు మంత్రుల ఫిర్యాదు. టీడీపీ ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తమ్ముడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిపై మంత్రులు ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి ఆదివారం ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వేసవిలో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యలపై శనివారం కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో జగత్ విఖ్యాత్ రెడ్డి స్టేజ్ పైకి ఎవరూ పిలవకపోయినా వచ్చి కూర్చొని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఏం బాగాలేదులే, టైం వచ్చినప్పుడు మనం చెప్దాం. ఆళ్ళగడ్డలో పరిస్థితి ఏం బాగాలే. బట్టమేక కష్టాలు కాక కనుమరుగవుతున్న గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పక్షులు అని రాశారు. తర్వాత శ్రీవారిమెట్టులో కొనసాగుతున్న టోకెన్ల దందా. భక్తుల అగచాట్లను పట్టించుకుని టీటీడీ యంత్రాంగం టోకెన్లను కొందరు సిబ్బంది అడ్డదారిలో అమ్మేస్తున్నారంటూ భక్తుల ఆగ్రహం. ఆదివారం తెల్లవారుజామునే వేలాదిగా తరలివచ్చిన ప్రజలు. వైఎస్ఆర్సీపీ కమిటీలను వెంటనే పూర్తి చేయాలి. ఏ నియోజకవర్గంలోనూ జాప్యం జరగకూడదు. జిల్లా అధ్యక్షులు వీటిపై దృష్టి పెట్టాలి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి. సాధారణంగా పార్టీకి సంబంధించి నాయకులతో టెలికాన్ఫరెన్స్ జరిగినప్పుడు టీడీపీలో అయితే చంద్రబాబు గారు నిర్వహిస్తారు, కానీ వైసీపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించరు, సజ్జలనే నిర్వహిస్తారు. ఏదైనా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయనే, అధికారం కోల్పోయినప్పుడు ఆయనే. సో అందుకే ఆయన అంటారనమాట. సో వైసీపీ అధ్యక్షుడు బహుశా ఈయనే అనుకుంటా. ప్రజారోగ్యం ప్రమాదంలో పడింది. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ధ్వజం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజారోగ్యం ప్రమాదంలో పడిందని వైఎస్ఆర్సీపీ ఉమ్మడి ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మండిపడ్డారంట. ఓకే సరే, ఇది పక్కన పెట్టేసి ఆంధ్రజ్యోతికి వెళ్తే, మేము పనికిరామా పోస్టింగుల్లో వివక్షపై ప్రమోటీల ఆవేదన. కీలక బాధ్యతలన్నీ ఆర్ఆర్ క్యాడర్ ఐఏఎస్లకైనా? రాష్ట్ర సర్వీసుల నుంచి ఐఏఎస్లుగా పదోన్నతి పొందిన అధికారులకు అన్యాయం. కార్పొరేషన్లు పనిలేని విభాగాలకా? కలెక్టర్ జేసీ పోస్టుల భర్తీలోనూ చిన్నచూపు. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఒక్కరూ లేరు. గగ్గోలు పెడుతున్న ప్రమోటీ ఐఏఎస్లు. వేరువేరుగా కొందరు అధికారుల భేటీలు, చర్చ. సీఎంను కలిసి విన్నవించాలని ప్రయత్నాలు. కంఫర్ట్ ఐఏఎస్లు అంటే పోస్టింగుల్లో ప్రమోషన్ ద్వారా పొందిన గ్రూప్ 1 వాళ్ళకే కొన్నాళ్ళు వాళ్ళ సర్వీస్ని చూసుకొని ఐఏఎస్లుగా ప్రమోట్ చేస్తారు. అటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందంట. ప్రాధాన్యమైన పోస్టింగ్ ఇవ్వట్లేదంట. అదే సివిల్స్ రాసి ఐఏఎస్లుగా వచ్చిన వాళ్ళకే పూర్తి స్థాయి ప్రయారిటీ ఇస్తున్నారంట. అందుకని ఈ ప్రమోటీలు అందరూ కూడా నిన్న మీటింగ్ పెట్టుకున్నారు. నిన్న మొన్న సీఎం గారి దగ్గరికి వెళ్ళాలని డిసైడ్ అయ్యారంట. అదొకటి రాశారు. తర్వాత అభివృద్ధి మళ్ళీ మళ్ళీ మోక్షమని ఎక్కడైతే పనులు ఆగిపోయినాయో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వాటిని కొనసాగిస్తోంది అని రాశారు. నిధుల కొరత ఉన్న కూటమి ప్రభుత్వం చొరవ, రోడ్లు, భవనాలు, కాలువలు, వంతెన పనులు చకచక, పెండింగ్ బిల్లులు చెల్లింపు, ప్రారంభించిన పనులు పూర్తి చేయాలని స్థానికులు ఎదురుచూపులు.
పునాదులు గోడలకే పరిమితమైన ఏలూరు ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణాలు, అర్ధంతరంగా ఆగిపోయిన రహదారుల పనులు, అసంపూర్తిగా వదిలేసిన కాలువలు, వంతెనలు నిర్మాణాలు, ఇలా వైసీపీ విధ్వంసక పాలనలో నిలిచిపోయిన ఎన్నో అభివృద్ధి పనులకు మళ్లీ మోక్షం కలుగుతోంది. గత జగన్ సర్కారు అడ్డగోలు అప్పులు, తాకట్టులతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజార్చినా కూటమి ప్రభుత్వం మళ్లీ వాటిని పట్టాలెక్కిస్తోంది. గత టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభమై వైసీపీ సర్కారు ఆపేసిన పనులు, వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా ప్రారంభించి బిల్లులు ఇవ్వకపోవడంతో ఆగిపోయిన పనులు అన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం మళ్ళీ ప్రారంభించింది అని రాశారండి. చాలా చోట్ల జరుగుతున్నాయి నిజమే. తర్వాత ఫ్యాటీ లివర్ను తేలిగ్గా తీసుకోవద్దు, నిర్లక్ష్యం చేస్తే కాలేయ క్యాన్సర్ ముప్పు, బీపీ, షుగర్, హృద్రోగాలకు దారితీస్తుంది. శారీరక శ్రమ లేకపోవడం, ప్రాసెస్డ్ ఆహారం, జన్యు కారణాలతోనూ వచ్చే ప్రమాదం అంటండి. ఫ్యాటీ లివర్ విషయంలో ఎవరు నిర్లక్ష్యంగా ఉండొద్దు అని చెప్పి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు చెప్పారు. రామచంద్ర ఏమిటి అరాచకం? పెద్దిరెడ్డి ఆక్రమణలో 100 కోట్ల బొగ్గమఠం భూములు. తిరుపతిలోని ఇంటి పక్కనే 3.88 ఎకరాలు స్వాహ, అందులోనే కార్యాలయం, వాహనాల పార్కింగు, భూములకు కంచె, దర్జాగా మధ్యలో సీసీ రోడ్డు. సర్వే కూడా చేయలేని స్థితిలో అధికారులు, అధికారం పోయినా పవర్ తగ్గని పెద్దిరెడ్డి. ఈ లాస్ట్ లైన్ ఉంది చూసారా, ఇది పీక్స్ అండి, సూపర్ అండి. అధికారం పోయినా పవర్ తగ్గని పెద్దిరెడ్డి. టీడీపీ వాళ్ళందరూ సిగ్గుతో తలదించుకోవాల్సిన లైన్ ఇది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఫుల్గా కుప్పంలో చంద్రబాబు గారిని ఓడిచ్చేస్తామని చెప్పి పుంగనూరు నియోజకవర్గానికి చంద్రబాబు గారు రాకుండా జనాలను అడ్డం పెట్టి రాళ్ళు విసిరించి టీడీపీ కార్యకర్తలను ముప్పు దెబ్బలు పెట్టి అరెస్టులు చేయించి కేసులు కట్టించి తెలుగుదేశం పార్టీ నానా ఇబ్బందులు పెట్టారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు గారితో సహా అందరినీ. అటువంటి పెద్దిరెడ్డి గారిని వీళ్ళు VIP treatment ఇస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చాక. ఆయన భూములు ఆక్రమించుకున్నా ఆయన జోలికి వెళ్ళట్లా, అక్కడ టీడీపీ వాళ్ళు చనిపోతున్నా సీరియస్ యాక్షన్స్ లేవు. మాటల్లో మాత్రం ఏయ్ మేము ఊరుకోము, మేము చట్ట ప్రకారం వెళ్తాం, మేము చాలా సీరియస్గా చేస్తాం అంటారు. అంటే ఈ నియోజకవర్గం పుంగనూరు విషయానికి వచ్చేసరికి చెప్తున్నా, పెద్దిరెడ్డి గారి విషయానికి వచ్చేసరికి మాత్రం ఎక్కడో ఒక దగ్గర కాంప్రమైజ్ అయిపోతున్నారు అనిపిస్తుంది నాకు. మీకు కూడా అదే అనిపిస్తే కామెంట్ చేయండి. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదాహం అంతా ఇంత కాదు. ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో తరచూ ఆయన మీద వార్తలు వస్తూనే ఉన్నాయి. పెద్దిరెడ్డి గారికి సంబంధించి ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో తరచూ వస్తున్నాయి. అసలు ఈ 9 నెలల్లో అతనికి సంబంధించి ఏ ఒక్క యాక్షన్ అయినా తీసుకుందా ప్రభుత్వం? లేదు. అంత షో, నటన. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు. గత జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్ళు సొంత నియోజకవర్గం పుంగనూరులోనే కాదు, తిరుపతిలోనే ఆయన హవా జోరుగా సాగింది. తిరుపతిలో తన నివాసం పక్కనే ఉన్న బుగ్గమఠానికి చెందిన భూములను గతంలో ఆయన ఆక్రమించారు. 100 కోట్ల విలువ పైగా విలువైన భూములను ఇప్పటికే ఆయన అధీనంలోనే ఉన్నాయి. విశేషం ఏమిటంటే అధికారం పోయినా కూడా ఆయన నీడ తాకడానికి కూడా అధికారులు భయపడుతున్నారు. కనీసం సర్వే చేసేందుకు కూడా ధైర్యం చేయడం లేదు. సిస్టమ్ మొత్తం సిగ్గుతో తలదించుకోవాలి పెద్దిరెడ్డి గారి ముందు.
సద్విమర్శ ప్రజాస్వామ్య ఆత్మ. ఆరోపణకు విమర్శకు చాలా తేడా ఉంది. ఆర్ఎస్ఎస్ జీవిత పరమార్థం తెలిపింది. ఎవరికైనా చావు తప్పదు, భయపడకూడదు. గుజరాత్ అల్లర్ల విషయంలో నాపై దుష్ప్రచారం, కోర్టులు విచారణ జరిపి విముక్తి కల్పించాయి. ట్రంప్తో అనుబంధం, మా ఇద్దరికి దేశమే ఫస్ట్. లెక్స్ ఫ్రీడ్మెన్ షోలో ప్రధాని నరేంద్ర మోదీ. గుజరాత్ అల్లర్ల విషయంలో దుష్ప్రచారం జరిగిందంట. గోద్రా ట్రైన్ విమర్శ విషయంలో మీ మీద దుష్ప్రచారం జరిగింది. అప్పటి నుంచే మీడియా మేనేజ్మెంట్లు, అన్ని పొలిటికల్ మేనేజ్మెంట్లు మీకు తెలుస్తారు. అందుకే మీరు ఈ స్థాయిలో ఉన్నారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో అంత దారుణమైన ఘటన జరిగినప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా పొలిటికల్ కెరీర్ నాశనం అయిపోద్ది అనుకునే దశలో ఆయన మళ్ళీ గెలవడం, మళ్ళీ మళ్ళీ గెలవడం, మళ్ళీ ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళడం, దేశంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. దస్తగిరిని ముక్కలుగా నరికేస్తాం. వివేక కేసులో సాక్షులందరూ పోయారు. అవినాష్ రెడ్డి, జగన్లు మీ అంతు చూస్తారు. అప్రూవర్ దస్తగిరి భార్య షబానాకు బెదిరింపు. ఇంట్లోకి చొరబడి వైసీపీ మహిళా కార్యకర్తల దాడి. ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. షబానా. ఇది మరీ దారుణం. వివేకా గారి కేసుల్లో కూడా వీళ్ళు ఏమీ లెక్కలు తేల్చలేకపోతున్నారు. ఎంత ఏమైనా చెప్తే మళ్ళీ వీళ్ళు బాధపడుతున్నారు. కానీ చూద్దాం. హంతకులకు శిక్ష తప్పదు. టీడీపీ కార్యకర్త రామకృష్ణ కుటుంబానికి సీఎం అయిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు ఎంతమందిని ఏం శిక్షిస్తారులేండి, మాటలు చెప్తారు. బిడ్డలకు తల్లిపాలే శ్రేయస్కరం. మహేష్ బాబు సతీమణి నమ్రత ఆంధ్ర ఆసుపత్రిలో మదర్స్ మిల్క్ బ్యాంక్ ప్రారంభం. దస్తగిరిని మొక్కలుగా నరికేస్తాం. పిల్లల చదువుపై కలతోనే ఎట్టకేల కుటుంబ సభ్యుల చెంతకు 20 ఏళ్ల తర్వాత కుమార్తెను కలిసిన అప్పారావు. పవన్ని సీఎం చేసే వరకు నిర్విరామ కృషి. దుబాయ్లో జనసేన నేతల పిలుపు. గల్ఫ్ దేశాల్లో ఘనంగా ఆ పార్టీ ఆవిర్భావ ఉత్సవాలు. పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేసే వరకు దేశ విదేశాల్లో జనసేన కార్యకర్తలు నిర్విరామంగా సమిష్టిగా కృషి చేయాలని జనసేన పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. 2024 పొత్తు ఇప్పుడు ఇక్కడ వరకు దారితీసిందనమాట. సరే, ఈ ఆంధ్రజ్యోతి కూడా అయిపోయింది. ఆంధ్రప్రభకు వెళ్దాం. ఆంధ్రప్రభలో జీవితంలో అడ్డదారులొద్దు, సంక్షోభం సవాళ్ళను అదే ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూని రాశారు. తర్వాత సరికొత్త పాలనకు కసరత్తు, భారీ ప్రక్షాళన, త్వరలో ఐఏఎస్ల బదిలీలు, 25 మందికి పైగా మార్పులు చేసే యోచన, రాష్ట్ర స్థాయి అధికారులకు స్థానచలనం, 10 జిల్లాల కలెక్టర్లపై బదిలీ వేటు, ఫైళ్ల క్లియరెన్స్లో వెనుకబడిన వారిని తప్పించే ఛాన్సు, మంత్రులు ఐఏఎస్ల సమన్వయంతో పనిచేసేలా చర్యలు, కలెక్టర్ల సదస్సులోనే బదిలీల పూర్తికి సీఎం చంద్రబాబు అడుగులు.
ఓకే, 11,000 కోట్ల హడ్కో రుణం. ఓకే. పోలీస్ డేగలుగా డ్రోన్లు, పెట్రోలింగ్తో పాటు ట్రాఫిక్ నియంత్రణ, సాంకేతిక వినియోగం దిశగా చర్యలు, డ్రోన్ల వినియోగంపై ప్రత్యేక శిక్షణ నిర్వహణ, మహిళలు చిన్నారులపై స్పెషల్ టాస్క్ ఫోర్స్, నేరాల నియంత్రణ లక్ష్యంగా కార్యాచరణ, సత్ఫలితాన్ని ఇస్తున్న డ్రోన్ల నిఘా పర్యవేక్షణ. సో విజయవాడ సిపి రాజశేఖర్ బాబు గారు ఒక రకంగా టెక్నాలజీ వాడుకోవడం, కొత్త యాప్ ఒకటి ఆవిష్కరించడం, సైబర్ క్రైమ్స్ అండ్ ఇతర క్రైమ్స్ కంట్రోల్ చేయడంలో కాస్త సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. తర్వాత అంతా సాఫ్ట్వేర్ వైపు కోర్ బేర్ ఇంజనీరింగ్ అంటే సిఈసి చదువులు అయ్యాయి, సివిల్ మెకానికల్ కోర్సులకు తగ్గిన డిమాండ్, సిఈసి, సిఎస్సి, IT ఇలా అయితే నిర్మాణం పారిశ్రామికంపై ప్రభావం, మౌలిక తయారీ రంగాల్లో ప్రతిభావంతుల కొరత, రక్షణ అంతరిక్ష పరిశోధనలో నిపుణులు లేమి, కోర్ ఇంజనీరింగ్కు కొత్త టెక్నాలజీ జోడిస్తేనే ఉపాధి, కోర్ విభాగాలపై ప్రభుత్వాలు దృష్టి సారించాలి, సామాజిక నిపుణుల సూచనలు. ఆర్థిక వ్యవస్థపై సుంకాల ప్రభావం, ధరలకు ఆజ్యం, పెరిగిన వడ్డీ రేట్లు, జీడిపి అధోముఖమే, బిలియన్ పైన దృష్టి. సో ఇవన్నీ ఆంధ్రప్రభలో వార్తలు. ఈనాడులో లోపల పేజీలకు వెళ్తే పాక్సో శాంతికి యత్నిస్తే ద్రోహం ఎదురైంది, ఆయన ఇంటర్వ్యూ. తర్వాత కులం గురించి మాట్లాడితే ఊరుకోను, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. నేను కూడా అలాగే అంటుంటాను సార్, కొంతమంది నా కులానికి సంబంధించి కామెంట్ చేస్తారు, వాళ్ళని బ్లాక్ చేసేస్తా. అలాగే కొంతమంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ పెడుతుంటారు, మీ క్యాస్ట్ ఏంటి, మీరు అది ఇది అని, వాళ్ళని కూడా నేను బ్లాక్ చేసేస్తా. నిజంగా కులం గురించి మాట్లాడితే నాకు కోపం వస్తుంది. అమెరికాలో టోర్నడోల బీభత్సం, పలు రాష్ట్రాల్లో 35 మంది మృతి. సిపిఎం క్షీణతకు కారణం అది కాదు, బస్సుకు ప్రధాని పదవి వద్దనడంపై కారట్. సుదీక్ష సముద్రంలో కొట్టుకుపోయిందా? గల్లంతై 10 రోజులైనా దొరకని ఆచూకీ, బీచ్లో కనిపించని ఆమె దుస్తులు. ట్రంప్ దూకుడుకు న్యాయస్థానం కళ్ళం, 227 ఏళ్ల నాటి చట్టం ఆధారంగా ఇచ్చిన ఉత్తర్వుల నిలుపుదల. వెనిజులా వలసదారులను దేశం నుంచి తరలించేందుకు ట్రంప్ యంత్రాంగం 227 ఏళ్ల నాటి చట్టాన్ని వినియోగించడాన్ని అమెరికా ఫెడరల్ జడ్జి అడ్డుకున్నారంట. 4 విడతల్లో అదనపు సాయం ఇల్లు అసంపూర్తి ఇళ్లకు ఎస్సీలు బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000, ఆదివాసీలకు 1,00,000, 350 కోట్లు కేటాయించిన ప్రభుత్వం. ఇల్లు నిర్మాణాలు చాలామందికి మధ్యలో ఆగిపోయినాయి. ప్రభుత్వం వచ్చాక డబ్బులు ఇస్తుందేమో అనుకుంటే వీళ్ళేమో అరకొరగానే ఇస్తున్నారు. 8 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం, ఆన్ పేపర్ తీసుకొచ్చారు, ఓకే ఒప్పుకుందాం, ఆన్ పేపర్. ఉత్తమ సేవలకు అరుదైన గౌరవం, కేజీహెచ్ న్యూరో సర్జరీ విభాగానికి బాల పరమేశ్వరరావు పేరు.
ఢిల్లీకి చేరిన శ్రీకాళహస్తి లంచ అవతారం కథ. ప్రజాప్రతినిధి ఆదేశంతో పోలీసుల బెదిరింపు, తుక్కుతో వెళ్తున్న వాహనాన్ని ఆపి లంచం డిమాండ్. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కీలక ప్రజాప్రతినిధి ఆదేశాలతో తుక్కుతో వెళ్తున్న లారీని పోలీసులు ఆపి సదరు నేతకు లంచం ఇవ్వాలని బెదిరించారు. ఈ వ్యవహారం ఢిల్లీలోని కేంద్ర హోంశాఖ కార్యాలయానికి చేరడంతో వారు రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు సీఎంఓకు సమాచారం ఇచ్చారు. వెంటనే అనంతపురం డీఐజీ పేముషి బాజ్పేయి రంగంలోకి దిగి బాధ్యులైన సిఐ ఎస్ఐలను అనంతపురంలో కార్యాలయానికి పిలిపించారు. మన ఎమ్మెల్యేల స్కాము, కరప్షను ఢిల్లీలో హోంశాఖను కదిలేస్తుందంటే మామూలు విషయం కాదు. అంత ప్రయోజకులు మన ఎమ్మెల్యేలు. పర్టికులర్గా ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు. రాజధానిలో ఆగని మట్టి అక్రమ తవ్వకాలు. ఇంకెవరుంటారు, లోకల్ ప్రజాప్రతినిధులు ఉంటారు. టీ తాగేందుకై రైలు దిగి 20 ఏళ్ళు వెట్టిలో మగ్గి తమిళనాడు ఓ తెలుగోడి దీనగాథ. ఎట్టకేలకు కుటుంబం చెంతకు చేర్చిన అధికారులు. అప్పారావు అనే వృద్ధుడి దీనగాథ అది. సరే, ఇవండి మొత్తం మీద 4 పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. ఆల్మోస్ట్ 7:33 అయింది ఈ వీడియో రికార్డింగ్ పూర్తయ్యేసరికి. ఇది రెండరింగ్ పెట్టి నేను పోస్ట్ చేసేసరికి 8:10, 8:15 అవ్వచ్చు. ఈ మధ్య లేట్ అవుతుంది. దానికి కారణం మీరు నన్ను చూస్తే క్లియర్గా అర్థం చేసుకుంటారు. నన్ను మీరు నా గెటప్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఎందుకు లేట్ అవుతుందని. అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. గతంలో 7:30, 7:40 కల్లా పోస్ట్ చేసేవాడిని, ఇప్పుడు ఎందుకు లేట్ అవుతుంది అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వ్యాలిడ్ రీజన్ అయితే రోజు కావాలని లేట్ చేయట్లేదులే.